గారు, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో బోగస్ ఓటింగ్ జరిగింది, అలాగే బూత్ క్యాప్చరింగ్ జరిగింది అని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు.
రజనీ రజనీ గారు,
అలాగే ఏడు వేల మంది వ్యక్తుల్ని బయట నుంచి తీసుకొచ్చి ఓటింగ్ ఫాల్స్ ఓటింగ్ చేయించారు, బోగస్ ఓటింగ్ చేయించారు అని కూడా ప్రధానంగా విమర్శిస్తున్నారు. అండ్ అలాగే ఇప్పుడు జరిగినటువంటి ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇది టీడీపీ అప్రజాస్వామికంగా జరిపినటువంటి ఎన్నిక. ఇది టీడీపీకి ఖచ్చితంగా రాజకీయ చరిత్రలో ఇది ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది అన్నారు. ఎందుకు ఈ రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలను, వాళ్ళు చూపించినటువంటి ఆధారాలు కావచ్చు, వీటిలో ఎంతవరకు వాస్తవం ఉంది అని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆరోపణలు ఎన్ని, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పలాయన పలాయనవాదానికి తన పందాను మార్చుకొని రకాలుగా మాట్లాడుతున్నాడు. దీనికంటే ముందు పులివెందుల నియోజకవర్గంలో గతంలో ఏ విధంగా ఎన్నికలు జరిగినాయి, ఇప్పుడు ఏ విధంగా ఎన్నికలు జరిగినాయి, ప్రభుత్వ యంత్రాంగం ఎంత నిబద్ధతతో పనిచేసిందనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. గతంలో మేము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల వరకు అనేక సందర్భాల్లో వీరు కానీ, ఈయన తండ్రి కానీ, ఇలా కుటుంబ సభ్యులు, ఇలా అనుచరులు చేసే అరాచక అప్రజాస్వామిక ఎన్నికల విధా ఎన్నికల రోజున అవలంబించే విధానాల పట్ల మేము అనేక గడపలు దొక్కాము, అనేక మంది అన్ని ఫోరాలను కూడా ఆశ్రయించడం జరిగింది. ఏ రోజు కూడా ఏ ఫోరం కూడా మాకు సహకరించిన సందర్భం లేదు. ఈ రోజు ఏదో చిన్న చిన్న సమస్యలు జరిగాయి, చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరిగాయని చెప్పి వాళ్ళు ఫిర్యాదు చేసిన వెంటనే ఈ రోజు రెండు పోలింగ్ బూతులలో రీపోలింగ్ రావడం జరిగింది. అంటే ప్రభుత్వ యంత్రాంగం నిబద్ధత కనపడతా ఉంది. మీకు చిన్న ఇబ్బంది చెప్తా, పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో మాకు ముప్పై శాతం కంటే బలం లేదని చెప్పి అవినాష్ రెడ్డి గారు కానీ లేకుంటే వాళ్ళ అన్న కానీ చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆ ముప్పై శాతం ఓట్లను కూడా గతంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కానీ, అంతకుముందు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఏ రోజు కానీ మాకు ఓట్లు ఏనీలే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీ గ్రామాల్లో రాగిమానపల్లి అని చెప్పేసి ఆ గ్రామంలో మొన్న ఎన్నికల్లో ఆరు వందల అరవై నాలుగు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వస్తే మాకు వేసిన ఓట్లు తొంభై తొమ్మిదే. నల్లపురెడ్డిపల్లి ఒక పోలింగ్ బూత్ లో నాలుగు వందల ముప్పై ఓట్లు వాళ్ళు వేసుకున్నారు, యాభై ఎనిమిది మాత్రం మాకేశారు. మోట్నూతలపల్లిలో ఏడు వందల పదహారు ఓట్లు వాళ్ళకి వేసుకొని యాభై ఐదు మాత్రం మాకేసినారు. ఈ కొత్తపల్లిలో ఒక పోలింగ్ బూత్ లో ఎనిమిది వందల, ఈ రోజు రీపోలింగ్ జరిగింది కదా, ఆ పోలింగ్ బూత్ లో ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు వాళ్ళు వేసుకొని అరవై రెండు మాత్రమే మాకు వేయడం జరిగింది. చంద్రగిరిలో పోలింగ్ బూత్ లో ఆరు వందల అరవై రెండు ఓట్లు వాళ్ళు వేసుకుని అరవై రెండు ఓట్లు మాత్రమే మాకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ముప్పై శాతం అయినా కూడా మాకు ఏ బూత్లో చూసినా కూడా రెండు వందల నుంచి మూడు వందల వరకు రావాలా. ఏదైతే వాళ్ళు ఆ రోజు సైక్లింగ్ పద్ధతిలో వాళ్ళకు సంబంధించిన అదే గ్రామస్తులను పెట్టుకొని వాళ్ళే ఓట్లు వేసే పద్ధతిని అవలంబించి ఇవన్నీ కూడా మాకు రావడం జరిగింది.
సో ఇప్పుడు వాళ్ళు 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 ఆ పద్ధతిని అవలంబించారు కాబట్టి
ఈ కొత్తపల్లి అనే గ్రామం, ఒక నిమిషం మేడం.
రజనీ గారు మే మే మా మేడం మేడం డెబ్బై శాతం బలం, డెబ్బై శాతం కార్యకర్తలు అంటే ఒక వంద మంది, ఒక రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన బలం ఉంటే డెబ్బై మంది వాళ్ళకు ఉన్నారు, మాకు ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు.
మీరు ఇది మీరు ఇది కంటిన్యూ చేస్తున్నారా?
ఓటర్లు వేరు. మేము ఎర్రబల్లి కొత్తపల్లి అనే గ్రామం అనేక సందర్భాల్లో సర్పంచ్ గెలిచాము, ఎంపీటీసీలో కానీ గెలిచాం. ఎందుకనంటే తక్కువ ఓట్లు వస్తాయి, కనీసం నలభై శాతం అన్న మాకు ఓటు రావాల్సిన పరిస్థితి ఉండాలి కదా. మొత్తం గతంలో అనేక సందర్భాల్లో వాళ్ళు ఏ పద్ధతులు అవలంబించారో ఈ రోజు కూడా బ్యాలెట్ పేపరు, పోలింగ్ ఈ బ్యాలెట్ బాక్సులు ఇవన్నీ కూడా మా చేతికి, ఆ స్వస్తిక్ గుర్తు మా చేతికి ఇవ్వలేదు. ఈ యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుందనే ఒక బాధతో, అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాట్లాడుతున్నారు. అనేక సందర్భాలు అంటే డెబ్బై ఎనిమిది అంతా అవసరం లే, నా ఎన్నికే చెప్తాను మీకు ఎగ్జాంపుల్ ఏం అవసరం లే. నేను పోటీ చేస్తే ఇదే నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలోని లింగాల మండలంలో ఉదయం పది గంటలకే పోయి రెండు వందల యాభై ఓట్లను, మిగిలిన రెండు వందల యాభై ఓట్లు రిగ్గింగ్ చేసుకున్నారు. వాస్తవమో కాదో వైకాపా నాయకులు చెప్పాలా. ప్లస్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను మెజార్టీలో వచ్చే పరిస్థితి ఉంటే అర్ధరాత్రి పూట వాళ్ళ గుండాలందరినీ తాపి లోపలికి పంపించేసి పోలీసుల సహాయ సహకారాలతో కౌంటింగ్ ని డిస్టర్బ్ చేసి లోపల మా వాళ్ళపైన దాడులు చేసినారు. సరే, దానికని బరాయించినాం, దానికని మేము పండ్ల బీగునా, మేమేం ఇళ్ళ మాదిరి భయపడి బయటికి రాలే, మమ్మల్ని కొడుతున్నారని చెప్పి ఇలా మాదిరి భయపడి ఎన్ని ఎన్నికల తర్వాత నేను గెలిస్తే నేను మార్చి ఆరో తేదీ మార్చి మార్చి పద్దెనిమిదో తేదీ ఆరు గంటలకు ఓటింగ్ ప్రక్రియ పూర్తయి ఎనిమిది గంటల కల్లా నాకు డిక్లరేషన్ ఫారం ఇస్తామంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ నాగలక్ష్మి గారి పైన, జాయింట్ కలెక్టర్ కేతన్ గారి గారి పైన విపరీతమైన ఒత్తిడి తీసుకొని వచ్చేసి నాకు డిక్లరేషన్ ఇవ్వకుండా ఏదో విధంగా మళ్ళీ ఎన్నికలను రద్దు చేయాలనో ఎన్నికల వల్ల రీకౌంటింగ్ చేయాలో రకరకాల పద్ధతులు చేసినారు.
రైట్. అయితే ఈ రోజు ఈ రోజు నిన్న నిన్న జరిగినటువంటి ఎన్నికల తీరు పైన రామ్ గోపాల్ రెడ్డి గారు
ఆఖరుకు మేము కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకుని మేము కూడా వాళ్ళు జోక్యం చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయం నేను గెలిచిన పన్నెండు గంటల తర్వాత డిక్లరేషన్ ఫారం ఇవ్వడం జరిగింది. అదొకటి. అనంతపురం జిల్లాలో అదే సందర్భంలో స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. యాడికి పట్టణానికి, యాడికి గ్రామానికి సంబంధించిన రంగయ్య నాయుడు అనే వ్యక్తులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడానికి వస్తే యాడికి నుంచి అనంతపురంకు రావాలంటే రెండు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అక్కడ నుంచి సినిమాల్లో మాదిరి అతన్ని వెంటాడుతూ వేటాడుతూ వచ్చేసి అనంతపురం జిల్లా పరిషత్ ఇది కలెక్టరేట్ దగ్గరికి వచ్చేది అతను పట్టుకొని కిడ్నాప్ చేసుకుని తీసుకొని పోవడం జరిగింది. మా కడప కడప జిల్లాలో కూడా రామసుబ్బారెడ్డి గారికి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే మా పార్టీ తరఫున సరే మేము గెలుస్తామా లేదనేది కాకుండా పోటీ పెడితే వాళ్ళందరితో ఎవరైతే అతనికి మా పార్టీ అభ్యర్థికి ప్రతిపాదించినారో వాళ్ళు కిడ్నాప్ చేసి విత్డ్రా చేసిన సందర్భాలు ఇవన్నీ జరిగినాయి.
రామ్ గోపాల్ రెడ్డి గారు రామ్ గోపాల్ రెడ్డి గారు ప్రెసెంట్ ప్రెసెంట్ జరిగిన ఉప ఎన్నిక గురించి దయచేసి మాట్లాడదాం.
స్థానిక సంస్థలు కాదండి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి సంబంధించిన ఒక పెద్ద చట్టసభలకు సంబంధించిన దాంట్లోనే అనైతిక అప్రజాస్వామ్య విధానాలకు పాల్పడిన వ్యక్తులు ఈ రోజు ప్రజాస్వామ్య అపహాస్యం గురించి మాట్లాడిందండి.
ఒక్క నిమిషం రామ్ గోపాల్ రెడ్డి గారు. ఓకే, మీరు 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 ఏవైతే ఇప్పుడు ఎలిగేషన్స్ చేస్తున్నారో వాటికి సంబంధించి మాధవరావు గారు ఆన్సర్ చేస్తారు. బట్ యా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఏజెంట్లని బూతుల్లోకి రానివ్వకుండా వాళ్ళ ఫామ్ ట్వెల్వ్ ని చించేసి మరీ అరాచకం చేసినటువంటి టీడీపీ కార్యకర్తలు కావచ్చు, అక్కడ పచ్చ చొక్కా వేసుకున్నటువంటి పోలీసుల తీరుని చాలా వాళ్ళు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ అది అది జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి మించిన ఎవరు లేరు.
దాని గురించి ఏం చెప్తారు?
మేడం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ పోలీసులు పనిచేశారో ఇదే కొయ్యా ప్రవీణ్ ఇక్కడ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నాడు. ఇప్పుడుండే ఎవరైతే కానిస్టేబుల్ కానీ, ఎస్ఐలు కానీ, సీఏలు కానీ, డిఎస్పీలు కానీ, ఎస్పీలు కానీ అందరూ కూడా వాళ్ళ ప్రభుత్వంలోనే పనిచేయడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వంలో ఇట్నే బ్లూ సొక్కాలు వేసుకొని పనిచేసినారనే ఫీలింగ్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఒప్పుకుంటే మేము కానీ నేను ఒప్పుకుంటాం. మీ దాంట్లో ఏమైనా మీ కండువాలు వేసుకొని, మీ డ్రెస్సులు వేసుకొని, మీ మీ డ్రెస్సులు మీ పార్టీ డ్రెస్సులు వేసుకొని పని చేసినారా? మీరు ఆ రోజు ఏం ఏం పని చేశారు? కాంతిరాణా టాటా కానీ, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కానీ, సునీల్ కానీ, లేకుంటే కనుక కొల్లి రఘురామరెడ్డి గారు కానీ వీళ్ళు ఏం పని చేశారు ఆ రోజు? ఎంత దారుణంగా ప్రవర్తించారు. ఆర్డర్లు వేస్తే నిమిషాలలో పట్టుకొని వచ్చేసి ఏదో కేసు పెట్టి ఈ రాష్ట్రంలో దొరకకపోతే ఇతర రాష్ట్రాల్లో కనిపి పట్టుకొని వచ్చి అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
రామ్ గోపాల్ రెడ్డి గారు, ప్రజెంట్ ఎన్నిక గురించి మాట్లాడదామంటే మీరు గతంలో వైఎస్ఆర్సీపీ చేసినటువంటి పనుల గురించి చెప్తున్నారు.
అవు మేడం, గతంలో గతంలో ఏదో మేము పతితులము, గతంలో ఏం చేయలేదని మాట్లాడితే నిన్న జరిగిన ఎన్నిక నిన్న నిన్న జరిగిన
నేను ఈ రోజు నిన్న జరిగినటువంటి ఉప ఎన్నిక ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్యయుతంగా న్యాయబద్ధంగా జరిగినటువంటి ఉప ఎన్నిక కాదా?
వందకు వంద శాతం న్యాయబద్ధంగానే ప్రజాస్వామ్యబద్ధంగానే జరిగింది. ఎన్నికలున్న తర్వాత కొన్ని కొన్ని చెదురుమురు సంఘటనలు జరుగుతాయి, హింసాత్మక సంఘటనలు జరిగిన సందర్భాలు కానీ మనం చూసాము. ప్రజల మధ్య ఆవేశక ఆవేశాలు, కార్యకర్తల మధ్య ఆవేశాలు ఉంటాయి ఆవేశాలు ఉంటాయి కాబట్టి మాట మాట పోలింగ్ ప్రక్రియ జరిగేటప్పుడు జరుగుతాయి. ఆ ప్రక్రియ సందర్భంగా మా వారికి వాళ్ళ గొడవ చెందిన సందర్భంగా కొంత ఇర్రెగ్యులారిటీ జరిగినాయని ఎన్నికల సంఘం గమనించినందునే ఎన్నికల సంఘం ప్రధానాధికారి ఎవరు? నీలం సాహిని గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన దగ్గర ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఆయన రిటైర్మెంట్ ఆమె రిటైర్మెంట్ అయిన తర్వాత ఆమె పనితీరుకు మెచ్చి, ఆమె ఈయనకు సహకరించిన తీరుకు మెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకు ఎన్నికల ప్రధాన అధికారిగా ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలోనే కదా తెలుగుదేశం పార్టీ అపాయింట్మెంట్ చేసిన అధికారి అధికారి అయితే మీ మీరు అపాయింట్ చేశారు కాబట్టి మీ చెప్పు చేతులు పనిచేస్తారు అనొచ్చు. ఆమె మీకు అనుకూలమైన అధికారిని ఆమె దగ్గరికే
అయితే రామ్ గోపాల్ రెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కొన్ని ఆధారాలు చూపించారు, కొన్ని ఇమేజెస్ చూపిస్తూ ఎవరైతే ఫేక్ ఓటింగ్ వేస్తున్నారో అక్కడ వాళ్ళ వెనకాల ఉన్నటువంటి కలెక్టర్ చెరుకూరు శ్రీధర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఫోటోని మీకు మీరు కూడా చూస్తుంటారు కదా, సో దాని గురించి
మేడం మీరు అది పెట్టారని చెప్పి చెరుకూరు శ్రీధర్ గారు లేకుంటే రిటర్నింగ్ అధికారులు నీది ఏ ఊరు వచ్చినావు నీ ఫోటో చూడరు. అక్కడ ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతానా లేదా స్వేచ్ఛగా జరుగుతానే చూస్తారు తప్ప లైన్ లేకి పోయి నువ్వు ఎవరు ఏం కదా అని ఎవరు అడగరు. దాన్ని తీసుకొని వచ్చి కలెక్టర్ గారే ఏదో ఆయనే సొంతంగా దొంగ ఓట్లు వేస్తానంటే క్రియేట్ చేయడం కానీ కరెక్ట్ కదా, అది మంచి పద్ధతి కానీ కాదు.
మరి రైట్.
కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఏం చేస్తారు? ఎస్పీ గారు లా అండ్ ఆర్డర్, అక్కడ గొడవలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతుంటే కంట్రోల్ చేయడము, లేకుంటే వాళ్ళ సిబ్బందికి సూచనలు ఇవ్వడము. కలెక్టర్ గారు ఏం చేస్తారు? సజావుగా ఎన్నిక ప్రక్రియ జరుగుతుందో లేదో చూస్తారు. ఎవరు దొంగ ఓట్లకు వచ్చినారు లేకుంటే ఇంకోటి ఇంకోటి. ఆయన పోయినప్పుడు ఏమైనా సైక్లింగ్ ఏమైనా జరుగుతుంది, సైక్లింగ్ జరుగుతూ ఉంటే లేకుంటే రిగ్గింగ్ జరుగుతా అంటే ఆ అధికారి చూస్తున్నా కానీ నిర్లక్ష్యంగా వివరించాడని మాట్లాడచ్చు. కలెక్టర్ గారికి ఆ పని ఉంటుంది.
కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు చెప్పేది అదే కదా, అన్ని జరుగుతున్నా కూడా మౌనంగా ఉన్నారు పోలీసులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు.
అది ఎంత చూసుకో అదంతా చూసు అది అదంతా చూసుకోవాల్సింది ప్రిసైడ్ ప్రిసైడింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరిగే ఎన్నికల పోలింగ్ లో అక్కడ సంబంధిత ఒక వ్యక్తి దగ్గర ఓటర్ లిస్ట్ ఉంటుంది. మనం బయట నుంచి ఎవరైతే తీసుకొని వస్తామో, స్లిప్ తీసుకొని వస్తామో ఆ స్లిప్ ను స్లిప్ పైన ఉండే ఫోటోను ఇక్కడ ఉండే ఫోటోను అదే విధంగా మనం చేస్తే గుర్తింపు కార్డును వెరిఫై చేసుకున్న తర్వాత బ్యాలెట్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. అంతవరకు ఇవ్వరు ఉద్యోగస్తులే.
పోలింగ్ బూతుల దగ్గర వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు ఉన్నారండి?
మేడం ఏజెంట్లు ఉన్నా లేకున్నా కూడా వాళ్ళు జాగ్రత్తగానే ఉద్యోగాలు చేయాలని అనుకుంటారు. లేదు పోందని మేమేం చేస్తాము ఏజెంట్లు?
పోనివ్వలేదని చెప్పి కదా అంటున్నారు. ఫామ్ చోళ్ళు గుంజేసుకొని చింపేసి.
మేడం ఇప్పుడు దాన్ని మా పల్లెల్లో అంటుంటారు, తొన్నాడు అంటా అంటారు దాన్ని.
తొండాటని మాట్లాడుతుంటారు. ఇంకా అడ్డం మాట్లాడే వాళ్ళకి ఏం చేస్తారు? మిమ్మల్ని ఏమైనా వద్దన్నారా?
మీరు ఆడిందా? మీరు ఆడింది అంటున్నారా?
వాళ్ళు తొండాట ఆడుతున్నారు ఏదో కారణాలు. మేము కానీ అనేక సందర్భాల్లో ఇలా ఓడిపోతామని తెలిసినా ఇప్పుడు ఏ గ్రామాల్లో అయితే పోలింగ్ జరిగిందో పదహైదు పోలింగ్ బూతుల్లో మాకు బలం లేకున్నా కూడా మేము పులివెందుల్లో వాళ్ళందరినీ కూడా రెండు రోజుల పాటు మూడు రోజుల పాటు బయటికి తెచ్చుకొని ఇక్కడ కాపాడుకొని ఎన్నికలు ఎన్నిక ఏడు గంటలకు అయితే ఐదున్నర ఆరు గంటలకు ఒక నలుగురు ఐదు ఇంపార్టెంట్ లీడర్స్ పోలింగ్ బూతుల్లో వాళ్ళని ఎక్కించుకొని పోయి దించేసి వచ్చే వాళ్ళం. వాళ్ళందరినీ జాగ్రత్తగా, అది బాధ్యత, ఒక రాజకీయ పార్టీ ప్రతినిధులుగా మన బాధ్యత. సరే, తర్వాత ఏం జరుగుతుందనేది అదే అది వేరే సబ్జెక్టు.
రైట్
వాళ్ళని కూర్చోబెడతారా తన్ని బయటికి వేస్తారనేది వేరే విషయం. కానీ కూర్చోబెట్టాల్సిన బాధ్యత.
రైట్ అండి, ఓకే మాధవరావు.